విదేశాల్లో ఉన్న iBomma ఇమ్మడి రవిని హైదరాబాద్ పోలీసులు జైల్లోకి నెట్టారు. హైదరాబాద్కు ఎప్పుడు వస్తాడా అంటూ కాపు కాసి ఉన్న పోలీసులు పక్కా సమాచారంతో పట్టుకున్నారు. ఇన్ని రోజుల పాటు ఇతన్ని పైరసీ వ్యాపారం ఎలా సాగింది, బెట్టింగ్ యాప్లతో అతనికున్న లింకులేంటి, రవి ఇండియాకు వస్తున్నట్లు పోలీసులకు సమాచారం ఇచ్చింది ఎవరు? ఆన్లైన్లో సినిమాలు చూసేవారికి ఐబొమ్మ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కొత్త కొత్త సినిమాలను, అది కూడా సూపర్ క్వాలిటీతో ఈ సైట్ సినిమాలను అందిస్తుంది. అందువల్లే ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానాన్ని దక్కించుకుంది. ఐబొమ్మ సైట్ వల్ల సినిమాలు చూసేవారికి ఆనందం కలుగుతున్నప్పటికీ సినిమా నిర్మాతలకు మాత్రం తీవ్రమైన నష్టం ఏర్పడుతోంది. అందువల్లే నిర్మాతలు ఐబొమ్మ సైట్ నిర్వాహకుల మీద యుద్ధం ప్రకటించారు. అయితే సాంకేతికంగా అత్యున్నత ప్రమాణాలను పాటించే ఐబొమ్మ తెలుగు సినిమా నిర్మాతలకు చిక్కలేదు, దొరకలేదు. అదే ఓవర్ కాన్ఫిడెన్స్లో ఐబొమ్మ నిర్వాహకుడు రవి పోలీసులకు ఏకంగా సవాల్ విసిరాడు. తనను పట్టుకోలేరని, మీకంత సీన్ లేదని పోలీసుల ఇగో మీద దెబ్బ కొట్టాడు. దీంతో పోలీసులు ఐబొమ్మ రవి మీద స్పెషల్ ఫోకస్ చేశారు. గత సెప్టెంబర్లో ఐబొమ్మ మూలాల్లోకి వెళ్లిన తెలంగాణ పోలీసులు ఆ తర్వాత ఐబొమ్మ రవిని అత్యంత చాకచక్యంగా అరెస్టు చేశారు. ఏం జరుగుతుందో ఊహించేలోపే అతన్ని జైలుకు పంపించారు. అతని ఖాతాలో ఉన్న 3 కోట్ల నగదును సీజ్ చేశారు. అతడి వెబ్సైట్లు పనిచేయకుండా నిలుపుదల చేశారు. వాస్తవానికి రవి దొరకడం ఒక రకంగా సంచలనం సృష్టించింది. అతడు అలా దొరకడానికి మాజీ భార్య కారణమని అంటున్నారు. భార్యతో అతడి వివాదమే ఇప్పుడు దొరికిపోవడానికి కారణమని తెలుస్తోంది. అతడు కూకట్పల్లి ఫ్యామిలీ కోర్టులో విడాకులకు సంబంధించి తదుపరి వాయిదాను అటెండ్ చేయాల్సి ఉంది. అందువల్ల అతడు ఫ్రాన్స్ నుంచి నేరుగా హైదరాబాద్ కూకట్పల్లికి వెళతాడని భార్య ముందస్తు సమాచారం మేరకు పోలీసులు కాపు కాసి అతన్ని పట్టుకున్నారట. ఇటీవల సెప్టెంబర్లో హైదరాబాద్ కమిషనర్ సివి ఆనంద్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆ సమయంలో ఐబొమ్మ నిర్వాహకులకు సంబంధించి కీలక ఆధారాలు సంపాదించామని వెల్లడించారు. దీనికోసం అత్యంత ఖరీదైన సాఫ్ట్వేర్ ఉపయోగించామని పేర్కొన్నారు. అయితే కొంతకాలంగా తెలంగాణ పోలీసులు ఐబొమ్మ మీద తీవ్రంగా దృష్టి సారించారు. అప్పట్నుంచి ఐబొమ్మ నిర్వాహకుల వ్యవహారాలను ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేసుకుంటూ వస్తున్నారు. ఐబొమ్మ రవి ఇటీవల ఓ బెట్టింగ్ యాప్ నుంచి నగదు స్వీకరించాడు. ఈ సమాచారం తెలిసిన పోలీసులు లోతుగా దర్యాప్తు మొదలుపెట్టారు. బెట్టింగ్ యాప్ల ద్వారా అతడు ఎంత సంపాదించాడు, ఏ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్నాడు అనే విషయాలపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.